కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఆమేన్. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, జీవం కలిగిన మా తండ్రి, ఈ సమయంలో నీ వాక్యపు వెలుగులో మరి మమ్మల్ని నడిపించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి కృప చూపించండి. విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించి సహాయం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్న పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మన దేవుడు ఎంత గొప్పవాడు చూసారండి. నీ మార్గములు అన్నిటిలో కూడా నిన్ను గురించి తన దూతలుగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంట. ఆమేన్. హల్లెలూయా. నీ మార్గాలు అన్నిటిలో కూడా నిన్ను కాపాడాలని దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు చే నువ్వు చేసే ప్రతి ప్రయాణము, నువ్వు వెళ్ళే ప్రతి మార్గము క్షేమకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. మరి పోలీస్ ఇన్స్పెక్టర్ జెర్రీ మార్ గారికి శనివారం మధ్యాహ్నం ఒక ఫోన్ వచ్చింది. అతని మనవడైనటువంటి మిక్కీని కాదు గుద్దింది, మిక్కీని కారు గుద్దిందంట. ఎవరు ఎవరు మనవడిని? పోలీస్ ఇన్స్పెక్టర్ జెర్రీ మార్ గారికి వాళ్ళ మనవడు ఉన్నాడు. ఆ మనవడిని కారు గుద్దిందంట. ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి మిక్కీ తన తండ్రితో కలిసి మరి గ్రీస్ టౌన్ అనేటువంటి ఊర్లో కొకోమో ఆ రిజర్వాయర్లో చేపలు పడుతూ ఉన్నాడంట. ఒక స్త్రీ వేగంగా కారు నడుపుతూ కారు కంట్రోల్ తప్పింది కాబట్టి మిక్కీని గుద్దేసిందంట. ఇది విషయం. ఇలాంటి సిచ్యువేషన్లో ఫోన్ వచ్చింది. వింటున్నారా? మరి పోలీస్ ఇన్స్పెక్టర్ అయినటువంటి జెర్రీ మార్ గారు ఇటువంటి యాక్సిడెంట్లను చాలా చూస్తుంటారు, కానీ ఇది చాలా ప్రమాదకరమైన యాక్సిడెంట్ అని చెప్పి అనుకున్నాడు. అతడు వేగంగా సెయింట్ జోసెఫ్ ఆసుపత్రికి వెళ్ళి తన వారిని చూశాడు. ఆయనకు ఊరట కలిగించేలాగా మిక్కీ క్షేమంగానే ఉన్నారు. ఏమైంది మిక్కీ అని చెప్పి ఈ జెర్రీ మార్ గారు అడిగారు. తాత, తాతగారు, నేను డాడీ చేపలు పడుతున్నాం, ఒక ఆవిడ నన్ను తన కారుతో గుద్దేసింది తాత అని చెప్పాడు. ఎప్పుడైతే కారు గుద్దిందో తాత, నేను ఎగురు వెళ్ళి నీటిలో పడ్డాను, నా గాలం విరిగిపోయింది, నేను ఆ గాలంతో చేపలు పట్టలేను అన్నాడంట మనవడు. ఈ తాతయ్య గారైనటువంటి మరి పోలీస్ ఇన్స్పెక్టర్ గారు జెర్రీమాన్ మిక్కీ తండ్రిని ఏం జరిగిందో విచారించారు. కారు గుద్దిన వేగానికి మిక్కీ సుమారు ఐదు వందల అడుగులు ఎగిరి ఎగిరి వెళ్ళి ఆ నీటిలో పడ్డాడంట. అక్కడ నీళ్లు అంత లోతుగా లేవు. మరి తొడ ఎముక రెండు చోట్ల విరిగింది. ఆపరేషన్ చేసి స్టీల్ రాడ్ వేశారు. మిక్కీకి ప్రాణాపాయం లేదు. జెర్రీమాన్ మనసులో కొంత ఆనందించాడు. రెండో రోజు ఆయన ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు మిక్కీ కోసం ఒక కొత్త గాలనుకొని తీసుకెళ్ళాడు. మనవడితో మాట్లాడుతూ గంటసేపు అక్కడే కూర్చున్నాడు. మాటల మధ్యలో మిక్కీ, తాతగారు యేసుప్రభు నిజంగా ఉన్నాడు తెలుసా అన్నాడంట. తన మాటల మధ్యన యేసుప్రభు ప్రసక్తి మరి ఎందుకొచ్చిందో జెర్రీమాన్ ఇన్స్పెక్టర్ గారికి అర్థం కాలేదు. అవును, ఆయన నమ్మేవారికి ప్రేమించేవారికి ఆయన నిజంగా ఉన్నాడు అన్నాడంట తాతగారు. అందుకని మళ్ళా మనవడైన మిక్కీ గారు అన్నాడు, అదిగా తాతగారు యేసుప్రభు నిజంగా ఉన్నాడు అన్నాడంట. ఏమిటి నీ ఉద్దేశం ఏంటిరా అని ఆ తాతయ్య గారు అడిగాడనమాట జెర్రీమాన్ గారు. అయితే నేను ఆయన చూశాను తాతయ్య, అందుకే నిజంగా ఉన్నాడు అంటున్నాను అన్నాడు మిక్కీ. నువ్వు చూసావా నువ్వు చూసావా అని చెప్పి తాతగారు అడుగుతూ ఉన్నాడు. ఆశ్చర్యంగా అడిగాడు, నువ్వు చూసావంటరా? అవును తాతయ్య, ఆవిడ నన్ను గుద్దేసింది కదా, నా గాలముళ్ళు విరగొట్టినప్పుడు యేసుప్రభు వారు తన చేతులతో నన్ను పట్టుకున్నాడు, మెల్లగా దించాడు అన్నాడంట. జెర్రీమాన్ గారు ఆశ్చర్యపోయాడు. కాలు విరిగింది, మరి పడినప్పుడు కాదు గుద్దినప్పుడే అని చెప్పి ఆయన గ్రహించాడు. ఈ కాలు ఎప్పుడు విరిగిందో తెలుసా? కింద పడినప్పుడు కాదు, ఆవిడ గుద్దినప్పుడే కాలు విరిగిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది జరిగినటువంటి విషయం. హల్లెలూయా. దేవుని కాపుదల లేదనుకుంటారు చాలామంది. కారు గుద్దినప్పుడే కాలు విరిగింది కానీ ఆ కింద పడ్డప్పుడు కాదు. దేవుని కాపుదల ఇది. దేవుడు తన హస్తాలతో కాపాడాడు, తన దూతలకు ఆజ్ఞాపించాడు. ఇదంతా మరి చెప్తున్నప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి డానియల్ పిల్లయ్య గారికి మరి తన కుటుంబంలో కూడా ఇటువంటి అద్భుతం ఒకటి జరిగిందని చెప్పి ఆయన కూడా చెప్పారనమాట. ఆయన కుమార్తె నేసమణి గారు వయసు మూడు సంవత్సరాలంట. స్నానం చేయటానికి రమ్మని పిలిచారు. బాగా కాచిన నీటిని ఒక టబ్లో వేశారు. ఆ నీటిలో చల్లని నీరు కలుపుకొని పిల్లలకు స్నానం చేయించాలనుకున్నారు. ఈ నేసమణి రమ్మని పిలవగానే ఆమె గబగబా వచ్చి టబ్లో ఉన్నటువంటి నీటిలో కూర్చుంది. పొగలు వస్తున్నటువంటి ఆ నీటిలో ఆమె కూర్చోగానే ఆ వేడికి నేసమణి ఉడికిపోతుంది. ఉడికిపోయి ఉంటుందని భావించినటువంటి ఆ డానియల్ గారి భార్య శ్రీమతి పద్మా పిళ్ళై గారు స్పృహ తప్పి పడిపోయింది. ఆ పొగలొస్తూ తిరగబడి మరిగిపోయిన నీటిలో ఎప్పుడైతే పిల్లలు కూర్చుందో ఇంకా అయిపోయింది, ఉడికిపోయింది నా పిల్ల అని చెప్పి రెండు నిమిషాల తర్వాత ఆ వేడి నీటి నుంచి ఆ నేసామణిని బయటికి తీశారు. ఆమెకు కొంచెం కూడా హాని జరగలేదు, చిన్న బొబ్బ కూడా రాలేదు.
నేసామని నీకు కాలేదా అని డానియేల్ గారు అడిగారంట. అందుకు నేసామని, లేదు, నన్ను యేసుక్రీస్తు ప్రభువారు ఇలా ఎత్తి పట్టుకున్నారు అని చెప్పి యాక్షన్ చేసి చూపించిందంట చిన్న బిడ్డ. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, గాఢాంధకారపు లోయలో నువ్వు సంచరించిన ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూడినా కూలినా కానీ ఏ అపాయము నీ వద్దకు రాదు. ఎందుకంటే నీ మార్గాలన్నిటిలో నిన్ను కాపాడటానికి ఆయన నిన్ను గూర్చి తన బిడ్డలకు, తన దూతలకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నీ పాదాలకు కనీసం రాయి తగలకుండా వారు నిన్ను చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. ఆమేన్. చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీవు ఆయన బిడ్డవైనట్లయితే, నువ్వు ఆయన సేవిస్తున్నట్లయితే, నువ్వు ఆయనకి సమీపంగా ఉన్నట్లయితే, జీవితంలో అనగా రోజులో మొట్టమొదటి ప్రథమ స్థానం, ప్రథమ గంట, ప్రథమ మరి ప్రథమంగా దేవునితో నువ్వు గడిపినట్లయితే నీవు, నీ కుటుంబం అందరూ సేఫ్ అవుతారు. ఆమేన్. హల్లెలూయా. నిన్ను బట్టి నీ కుటుంబం దీవించబడుతుంది. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడుతుంది. నిన్ను బట్టి నీ కుటుంబంలో యాక్సిడెంట్లు జరగవు, ప్రమాదాలు జరగవు, ఇబ్బందులు జరగవు. ఎందుకంటే నువ్వు చేస్తున్న ప్రార్థన నీకు నీ కుటుంబానికి కాపుదలిస్తుంది. హల్లెలూయా. నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా దేవుని నామం మహింపరచబడుతుంది. కాబట్టి నీ మార్గాలన్నింటిని నిన్ను కాపాడుతాకు దేవుడు దూతలను ఇస్తాడు, ఆజ్ఞాపిస్తాడు. వారిని పాదాలకు రాయి తగలకుండా పట్టుకుంటారు. హల్లెలూయా. ఏ తల్లి అయితే వేకువనే లేచి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుందో, ఏ కుటుంబ యజమానురాలైతే మరి ఆ కుటుంబం కొరకు ఎర్లీ మార్నింగ్ చీకటితోటే లేచి దేవుని సన్నిధిలో గడుపుతుందో, ఊహకందన ఫలితాలు, ఊహకందన ఫలితాలు, గొప్ప గొప్ప కార్యాలు చూడటానికి మరి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. Thank you Lord. ఎవరైతే లేచిన వెంటనే మొట్టమొదటి సమయాన్ని దేవునితో గడుపుతారో, దేవునిలో గడుపుతారో, దేవునికి ఇచ్చేస్తారో, మరి మీ ద్వారా అనేక మంది దేవునిలో ఉండటానికి సహాయపడతారు. మీ జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి, అనేక మందికి దీవెనకరంగా మార్చబడతాయి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. నమ్మిన వారు స్వతంత్రించుకొని మరి అనుసరించుదురుగాక. ఆమేన్.